భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ కు రానున్నారు. శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి నగరానికి విచ్చేస్తున్నారు. హకీంపేట నుంచి బొల్లారం అతిథి గృహానికి ముర్ము వెళ్లనున్నారు. హైదరాబాద్లో రాష్ట్రపతి పర్యటన సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆంక్షలు విధించనున్నారు. Hakimpet air force station junction, Bollaram check post, navy junction, Yapral road, helipad Y junction, Bison gate, Lothukunta T జంక్షన్లను మూసేస్తున్నట్లు నగర ట్రాఫిక్ డీసీపీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయా రూట్లలో వెళ్లేవారు ప్రత్యామ్నాయ దారులలో వెళ్లాలని సూచించారు. ఐదు రోజుల పాటు హైదరాబాద్లో రాష్ట్రపతి పర్యటన కొనసాగనుంది. ఇక డిసెంబర్ పంతొమ్మిదిన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ సొసైటీ శతాబ్ది ఉత్సవాల్లో రాష్ట్రపతి పాల్గొంటారు. ఇక డిసెంబర్లో పంతొమ్మిదిన యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి జౌళి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చేనేత మరియు స్పిన్నింగ్ యూనిట్తో పాటు థీమ్ పెవిలియన్ను రాష్ట్రపతి సందర్శిస్తారు. ఈ సందర్భంగా ఆమె చేనేత కార్మికులతో మాట్లాడతారు. అదే రోజు సాయంత్రం సికింద్రాబాద్లో రాష్ట్రపతి ఎంఎన్ఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. డిసెంబర్ ఇరవై ఒకటిన రాష్ట్రపతి నిలయంలో వివిధ ప్రాజెక్టులను రాష్ట్రపతి ప్రారంభిస్తారు. డిసెంబర్ ఇరవై రెండున రాష్ట్రంలోని ప్రముఖులు, ప్రముఖ పౌరులు, విద్యావేత్తలు మొదలైన వారికి రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోమ్ రిసెప్షన్ను ఏర్పాటు చేశారు. డిసెంబర్ ఇరవై మూడున రాష్ట్రపతి తిరిగి ఢిల్లీకి పయనమవుతారు.